హాయ్ అండి. సడన్గా స్టాలిన్, తమిళనాడు చీఫ్ మినిస్టర్ స్టాలిను ఒక ప్రకటన ప్రకటించాడు. ఏంటంటే ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ దానికి సంబంధించిన లిపి, అంటే సింధు నాగరికత నాగరికతకి సంబంధించిన లిపి ఎవరైతే తెలుసుకుంటారో, ఎవరైతే అర్థం చేసుకుంటారో అది చెప్పాలి, బయటకు వచ్చి చెప్పాలి, అర్థమయ్యేలాగా చెప్పాలి. చెప్పిన వాళ్ళకి మొత్తం కూడా కంప్లీట్గా లిపి అంతా కూడాను దాన్ని అర్థం చేసుకుని మాకు అర్థమయ్యేలాగా చెప్పాలి. చెప్పిన వాళ్ళకి వన్ మిలియన్ డాలర్ ఇస్తానని చెప్పి ప్రకటించాట. వన్ వన్ బిలియన్ డాలర్ అంటే దాదాపు రఫ్గా ఎనిమిది కోట్ల యాభై ఎనిమిది లక్షలు ఎంతో ఉంటుందండి రఫ్గా, ఎనిమిదిన్నర కోట్లు అనుకుందాం. నిజంగా గనక ఇది ఎవరైనా గనక తెలుసుకుని ముందుకొచ్చి నాకు తెలుసని, ఎందుకంటే గొప్ప చాలా గొప్ప తెలివితేటలు ఉండాలి, చాలా చక్కటి చదువు, చక్కటి అంటే ఈ ఈ నాగరికత, ముఖ్యంగా ఈ నాగరికత మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, ఉన్నవాళ్ళు మాత్రమే అది నేర్చుకోగలుగుతారన్నమాట ఆ సింధు నాగరికత లిపి లిపి గురించి. అయితే నిజంగా భగవంతుడి దయ వల్ల ఎవరికైనా తెలిస్తే ముందుకొస్తే మాత్రం నిజంగా మనం చాలా అదృష్టవంతులు అని చెప్పాలి. ఎందుకంటే ఈ నాగరి ఈ లిపి దాదాపు వంద సంవత్సరాలకు పైగా తయారు చేసిన నిప్పు నిపి లిపి అన్నమాట. ఇది ఎప్పుడో జాన్ మార్షల్ అనే ఆయన ఒక ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో తయారు చేశాడు ఆయన. కానీ ఏంటంటే వంద సంవత్సరాలకు పైగా ఉన్న దీన్ని ఎవ్వరికీ ఏమీ తెలియదు. అంటే ఏంటంటే దీన్ని ఏమి లిపి అంటారంటే దీన్ని సర్పలేఖన లిపి అంటారన్నమాట దీన్ని. అంటే దీనిలో ఏంటంటే ఒక పాముల ఆకారంలాగాను రకరకాల జంతువుల ఆకారంలో ఆకారంలో ఉంటుంది. ఏంటో ఇట్లా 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 వంకర్లు తిరిగిపోయిన ఆకారంలో, పాముల ఆకారంలో ఉంటుంది. రకరకాల జంతువులు, పక్షులు అన్ని రకాలుగా ఉంటాయన్నమాట. అసలు ఇదేంటో నేను తమ్నెల్లో పెట్టాను, చూసి ఉంటారు ఆల్రెడీ. అయితేనండి ఇది ఇంకా మీరు గూగుల్లోకి వెళ్తే కనుక చాలా మంచి మంచివి ఇట్లాంటి బొమ్మలు చాలా కనిపిస్తాయి, మీకు అర్థమైపోతుంది, ఒక ఐడియా వస్తుంది మీకు. అయితే ఇది ఏంటి అనేది ఏంటో, ఎందుకంటే సడన్గా ఆయనకి ఎందుకు ఈ బుద్ధి పుట్టింది అంటే, మధురై దగ్గర కీలడి అనే ప్రాంతంలో ఎక్స్కావేషన్ జరుగుతుంటే, ఎక్స్కావేషన్ అంటే తవ్వకాలు తవ్వకాలు జరుగుతున్నప్పుడు అక్కడ ఒక చిల్ల పెంకులు కనిపించిందన్నమాట. చిన్న చిన్న చిల్ల పెంకులు బయటపడ్డాయన్నమాట తవ్వకాలలో. అంటే ఇప్పుడు జియోలాజికల్ వాళ్ళు వాళ్ళు సర్వే వాళ్ళు వాళ్ళు చేస్తూ తవ్వ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కదా. అయితే ఆ తవ్వకాలలో ఇట్లాంటివన్నీ కూడా నువ్వు మట్టికి మట్టి మట్టి పాత్రలకు సంబంధించిన ఆ కుండ పెంకులు అనమాట. అవి కనిపిస్తే ఆ కుండ పెంకుల మీద ఈ సింధు నాగరికతకి సంబంధించిన లిపి అనమాట. అంటే ఏంటంటే నేను చెప్పినట్టుగాను ఈ ఈ బొమ్మలు, ఈ ఆకారాలు, పక్షులు, చేపలు, ఇంకా ఏవో ఇట్లాంటివన్నీ కూడా అనమాట. అసలు అర్థం కాదనమాట అవి ఏంటో అనేది. అంటే ఏంటంటే ఎక్కడ సింధు నాగరికత అంటే, సింధు నాగరికత వెలిసింది ఎక్కడంటే వెస్ట్ ఇండియా.
నార్త్ వెస్ట్ ఇండియా. మరి వెస్ట్ నార్త్ వెస్ట్ ఇండియా ఎక్కడ, మరి తమిళనాడు అంటే ఇది ఇక్కడ సౌత్ ఇండియా ఎక్కడ? అంటే ఏంటంటే సౌత్ ఇండియాకి నిన్ను ఈ నార్త్ వెస్ట్ ఇండియాకి ఎంత ఏం సంబంధం ఉంది అసలు, అంటే సింధు నాగరికతకి నన్ను దీనికి ఏం సంబంధం ఉంది అనేది గొప్ప ఆలోచన. అది నిజంగా ఆలోచ ఆలోచించే వాళ్ళకి చాలా గొప్ప ఆలోచన. నిజంగా అది కనుక ఆ రహస్యం కనుక బట్టబయలైతే, అంటే నాకు తెలిసి ఒకప్పుడు ప్రాచీన కాలంలో మన ఇండియాలో పాళీ ద పాళీ భాషతో పాటు తమిళ భాష కూడా, తమిళ భాష ఎక్కువ ప్రాచుర్యంలో ఉన్నది అనేది నేను హిస్టరీలో చదువుకున్నట్టు నాకు బాగా గుర్తు అన్నమాట. ఎందుకంటే సౌత్ ఇండియన్స్, ద్రవిడియన్స్ అంతా తమిళ వాళ్ళనే అర్థం. ఇప్పుడు చాలా తమిళ్ ఎంతో ఎన్నో దేశాల్లో పాకింది అంటే ఈ తమిళ్ కల్చర్ చాలా ఇప్పుడు చిన్న ఇప్పుడు మామూలు చాలా పురాతన పురాతనమైన కల్చర్ అనమాట. కాబట్టి ఏంటంటే మరి బహుశా ఈ నార్త్ వెస్ట్ ఇండియాకి సంబంధించిన వాళ్ళు ఇక్కడున్నారా, ఇక్కడ వాళ్ళు అక్కడున్నారా, ఇదేంటో మరి అర్థం కాలేదనమాట. కాబట్టి ఏంటంటే ఈ తవ్వకాల్లో, ఈ ఎక్స్కావేషన్స్లో ఎప్పుడైతే బయటపడినాయో ఇవి, అప్పుడు ఈ ఈ ఈ స్టాలిన్ అనే ముఖ్యమంత్రి, ఈయన ముఖ్యమంత్రి గారు ఆయన ప్రకటించాడు అనమాట. నిజంగా చాలా చాలా గొప్ప విషయం. ఒకవేళ గనక అది గనక తెలిస్తే మాత్రము ఇంకా అంతకంటే చాలా గొప్ప విషయం ఉండదు. దీనిలో ముఖ్యంగా ఈ ఈ ఈ లిపిలో ఏంటంటే నాలుగు వందల పంతొమ్మిది సింబల్స్ ఉంటాయన్నమాట. నాలుగు వందల సింబల్స్ ఉంటాయన్నమాట. ఈ సింబల్స్ వీటన్నిటిని మొత్తం ఏంటంటే లోగో సిలాబిక్ రూపంలో అంటారన్నమాట. అంటే ఏంటంటే కొన్ని కొన్ని ఆకారాలు, కొన్ని పక్షులు, కొంచెం మృగాలు, వాటికి అవి నన్ను గీతలు అవి వీటన్నిటి కలిపి లోగో సిలాబిక్ అంటారన్నమాట. ఈ బొమ్మలు వీటి గురించి ఎవ్వరికి కూడా ఇంతవరకు అసలు ఏది కూడాను అవగాహన లేదు. ఎంతోమంది మరి ఎన్నో పాళీ భాషలు తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఇంకా సంస్కృతం అంటే సంస్కృతం అంటే ఏన్షియంట్ భాష అనుకోండి. ఇంకా సంస్కృతం సంస్కృతం కంటే కూడాను ముందు మన మన భారతదేశంలో ఉంది పాళీ భాష అనేది నేను అని ఉండేది అన్నది నేను నా హిస్టరీలో నేర్చుకున్నాను. నేను నేను చదివినట్టు నాకు బాగా గుర్తు. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా అట్లాగే మన భారతదేశంలో ఎక్కువగాను బాగా ప్రాచుర్యంలో ఉన్నది తమిళ భాష అని కూడా నాకు బాగా నాకు బాగా తెలుసు. అయితేనండి ఈ వంకర టెంకర గీతలు ఇవి అక్షరాలు వీటన్నిటిని కూడాను ఏంటి అర్థం కాక కాక ఎట్లయినా సరే ఇది తెలుసుకోవాలనేది ఆరాటం పుట్టింది ముఖ్యమంత్రికి. నిజంగా ఈ రహస్యాన్ని గనక ఈ ఈ ఈ ఈ దుర్భేద్యమైన రహస్యాన్ని గనక ఛేదించినట్టయితే మనం ఒక మన దేశమే ముఖ్యంగా మన మన దేశమే ఒక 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 రకంగా ముందు ముందంజ వేసింది అని చెప్పొచ్చు. ఎందుకంటే మన సివిలైజేషన్ ఏంటి, మనం ఆ సివిలైజేషన్లో ఉన్నప్పుడు ఏ ఏ భాషలు మాట్లాడేవాళ్ళు, జనాలు ఎలా బతికేవాళ్ళు, జనాల అలవాట్లు ఏంటి, వాళ్ళు తినేదేంటి, వాళ్ళు మొత్తం ఈ నాగరికత అంతా మొత్తం ఇంకా వివరంగా తెలుస్తుంది అనమాట. పైగా ఇంకోటి ఏంటంటే ఈ ఈ నార్త్ వెస్ట్ ఇండియాకి అసలు మొత్తం ఇండియాకి తమిళనాడుకి సంబంధం ఏంటి, మొత్తం దేశంతో ఏంటి దీనికి తమిళనాడుకి సంబంధం అనేది కూడాను తప్పకుండా తెలుస్తుంది కాబోయే రాబోయే రాబోయే రోజుల్లో.
నిజంగా కనుక ఎవరన్నా మహానుభావులు కనుక ముందుకొచ్చి నాకు తెలుసండి, నాకు తెలుసండి, నా ఉద్దేశం ప్రకారం తప్పకుండా ఎవరో ఒకళ్ళు ఉంటారు. మరి జనాభాలో ఇంతమంది జనాభాలో, కోట్ల జనాభాలో ఒకటి అయితే జనాభాలో ఎవరో ఒక్క ఒక్క గొప్ప మనిషి, ఒక పుణ్యమూర్తి అన్న రాడా అనిపిస్తుంది నాకు నిజంగాను. నాకైతే చాలా ఆశగా ఉంది, ఏ రాబోయే కాలంలో ఎవరో వచ్చేసి దీన్ని దీన్ని ఛేదించగలుగుతాడు అనేది నమ్మకం ఉన్నది. కానీ ఛేదించడమే కాదు, మనందరికి కూడా తెలుసుకో తెలుసుకునే అవకాశం మనకి కలుగుతుందనే నమ్మకం కూడా నాకుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి. Love you all. Bye.